ప్రియులారా, మన ప్రభు త్వరగా రానై ఉన్నాడు. ఏ విషయాలలో మనము మూర్ఖులుగా ప్రవర్తించాము, ఏ విషయాల్లో మనము మూఢ వితర్కములు చేశాము, ఏ విషయాల్లో మనము సత్యదేవుని దాసులను అపహాస్యం చేశాము, అపహాస్యం చేసే వాళ్లకు సహకరించాము, ఆ విషయాల్లో మనం మారు మనసు పొందాలి. లేకపోతే ప్రవక్తకు నష్టం లేదు, దేవునికి నష్టం లేదు, అపహాసకులకే నష్టం. దేవుని నమ్మని అపహాసకులు మారు మనసు పొందాలి. సత్యము నమ్మని అపహాసకులు, సత్యదేవుని తృణీకరించే అపహాసకులు మారు మనసు పొందాలి. సత్యదేవుని నమ్మి కూడా అపహాసకులుగా జీవిస్తున్న వాళ్ళు మారు మనసు పొందాలి. అంటే అర్థమయ్యే భాష తెలుగులో చెప్తా. యా షాల్ మేలు ఇప్పటికే మారినా అని అంటారు చూడు, అట్లెందుకు? షాల్ నికాలకే మారేంగే. క్రైస్తవ డినామినేషన్స్లో ఏ డినామినేషన్స్ అయితే ఇంకా చిలకరింపు బాప్తిస్మములు ఉన్నాయో వాళ్ళందరూ ఇప్పుడు చచ్చినట్టు ముంచడం బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మం పొందితే చాలు, ఇక తర్వాత ఏం అక్కర్లేదు అన్నోళ్ళందరూ పరిశుద్ధాత్మ నింపుదల అభిషేక అనుభవంలోకి రావాలి. కృపావరములు అప్పుడే గతించిన అన్నోళ్ళందరూ కృపావరములను పొందాలి, కనిపెట్టి ప్రార్థన చెయ్యాలి. పరిశుద్ధాత్మను పొందుము, జీవమా యేసు ప్రభుని పేరిట వేడుము అని చెప్పి బేతాళ జాన్ గారు ఒక బాప్టిస్ట్ సేవకుడు రాసిన ఉపదేశ గీతాన్ని అందరూ అనుసరించాలి. అని పెంతెకోస్తోడు కాదు, బ్యాప్టిస్టోడు అయి కూడా ఆ పాట రాశాడు. పరిశుద్ధాత్మను కోరుము, జీవమా యేసు ప్రభుని పేరిట వేడుము. వరములను తక్కువ అంచనా వేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ముందు నీటి బాప్తిస్మం అన్ని డినామినేషన్లు దిద్దుకోవాలి. చిలకరింపు వాళ్ళందరూ ముంచడాలు పొందాలి. ముంచడాలు పొందిన వాళ్ళందరూ పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందాలి, కృపావరములు పొందాలి. థర్డ్ స్టెప్, అందరూ రెండవ రాకడ విషయంలో సత్యబోధను నమ్మాలి. అంతవరకు నమ్మిన అసత్య బోధలు విసర్జించాలి. తప్పదు, తప్పదు. లేకపోతే మాత్రం ఘోరమైనటువంటి కోపాన్ని, దేవుని కోపాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవుడి మాటలు మన హెచ్చరిక కొరకు మన హృదయాల్లో, మన బ్రతుకుల్లో ఫలింప చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి ప్రియులారా, ప్రార్థన.